నమస్తే, జెడ్బీ నైన్ న్యూస్ కి స్వాగతం. గోదావరిఖని పట్టణంలో దీక్ష దివస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర సాధనం కోసం కేసీఆర్ చేపట్టిన ఆమరణ నిరాహార దీక్షను పురస్కరించుకొని చేపట్టిన దీక్ష దివస్ ను ఘనంగా నిర్వహించారు. రామగుండంలోని తెలంగాణ అమరవీరుల స్తూపానికి బీఆర్ఎస్ శ్రేణులు నివాళులర్పించారు. అదేవిధంగా నగరంలోని తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కేసీఆర్ నాయకత్వం.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
ఒకసారి అమరవీరులకు నివాళులు అర్పిద్దాం.
జోహార్ తెలంగాణ అమర వీరులకి జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, కేసీఆర్ జై తెలంగాణ,
జై తెలంగాణ.
తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్ గారు కేసీఆర్ గారి దీక్షా ఫలితం అనేక మంది ఉద్యమకారుల ఆత్మ బలిదానాల ఫలితమే, అమరవీరుల ఫలితమే ఈ తెలంగాణ రాష్ట్రం. తెలంగాణ ఉద్యమం యాభై ఏళ్ళ ఈ యొక్క ఉద్యమ సాధన పోరాటం కేసీఆర్ గారు నవంబర్ ఇరవై తొమ్మిది నాడు అమర నిరాహార దీక్ష చేయడంతో మలుపు తిప్పింది. తెలంగాణ ప్రజలందరినీ కూడా ఒక్కటి చేసింది. కులాలు లేవు, మతాలు లేవు, పార్టీలు లేవు, జెండాలు లేవు. అందరి లక్ష్యం కూడా తెలంగాణ రాష్ట్రం అనేటువంటి ఒక గొప్ప ఆలోచనను తెచ్చినటువంటి దీక్ష కేసీఆర్ గారి నవంబర్ ఇరవై తొమ్మిది నాటి దీక్ష. ఈ దీక్ష ఫలితమే ఆనాడు కేసీఆర్ గారు మరణ అమరని తెలంగాణ వచ్చుడా కేసీఆర్ చచ్చుడా అనేటువంటి దీక్ష పూనుకున్నటువంటి ఆ సందర్భంలోనే ప్రతి ఒక్క గడప గడపక కదిలినటువంటి సందర్భంలో కాంగ్రెస్ కు సంబంధించినటువంటి నాయకత్వం అంతా కూడా ఇలా తెలంగాణ రాష్ట్రంలో మనకు నూకలు చెల్లినవి, తెలంగాణ రాష్ట్రం ఇవ్వకపోతే మనకు ఇలా ఆ భారతదేశంలో ఎక్కడ కూడా మమ్మల్ని చూసేటువంటి పరిస్థితి ఉండదని చెప్పేసి ఇలా గడగడలాడించి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని, కేంద్రాన్ని మెడలు వంచి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చినటువంటి దీక్ష ఈ యొక్క నవంబర్ ఇరవై తొమ్మిది కేసీఆర్ గారి దీక్ష, అమర నిరాహార దీక్ష. అందుకే దీక్షా దివాస్ను ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మూల మూలన, వాడవాడన, ప్రతి గ్రామ గ్రామాన ప్రతి ఒక్కరు కూడా నిర్వహణ ఘనంగా నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క సందర్భంలో ప్రతి ఒక్కరు కూడా ఇలా ప్రతిజ్ఞలు మోది ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ మాకు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ఇలా ప్రతిజ్ఞలు మోదుతున్నటువంటి ఈ యొక్క సందర్భంగా ఆ దీక్షా దివాస్ సాక్షిగా మళ్ళీ మన పోరాట స్ఫూర్తిని, పోరాట పటిమను ముందుకు నడుద్దాం. తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ పాలనను తెద్దామని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. జై.